వందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథం అనేటువంటి బైబిల్లో నుంచి బైబిల్ గ్రంథంలో 7 రకాల న్యాయాల గురించి ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం కొన్ని మాటలను. అసలు న్యాయం అనగా ఏంటి, ఎందుకు న్యాయములు జరిగించేటువంటి వాడు న్యాయకర్త అయినటువంటి మన ప్రభువు మనకుండగా మనకు ఆపదలు అనేటువంటి వాళ్ళు కలుగు. ఈ సత్యాన్ని మనమందరము నిత్యము గ్రహించేటువంటి వారముగా ఉంటే చాలా మంచిది. ఎన్ని రకాల న్యాయాలు ఉన్నవి పరిశుద్ధ లేఖన గ్రంథములో కొన్ని మాటలను లేఖన గ్రంథం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలము నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు, మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను గ్రహించుటకు మీ కృపలో కాచి భద్రపరిచిన విధానముకై స్తోత్రం. అల్పుడు అయోగ్యుడు మీ పక్షం నిలబడినటువంటి మీ దాసుని అయా నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక చూడగలిగితే పరిశుద్ధ లేఖన గ్రంథములో అంటున్నాడు, మొదటి మాట ఆదికాండ గ్రంథము 31వ అధ్యాయము 53వ వచనం అంటున్నాడు చూడు. అబ్రహాము దేవుడు, నాహోరు దేవుడు, వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయము తీర్చునని చెప్పెను. అప్పుడు అతడు యాకోబు తన తండ్రి అయినటువంటి ఇస్సాకుకు భయపడిన దేవుని తోడని ప్రమాణము చేసెను. ఇక్కడ అబ్రహాము తండ్రి, ఇస్సాకు యాకోబుల తండ్రి అయినటువంటి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు ఆయన న్యాయములు, నీతి న్యాయములు, సమాధానము కలిగినటువంటి దేవుడు. ఆయన ఖచ్చితంగా న్యాయము తీర్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఎవని పక్షమున ఆయన ఉండడు, కానీ ఖచ్చితంగా ఆయన వాని వాని క్రియల చొప్పున న్యాయము తీర్చుటకు ఆయన సంసిద్ధతను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనం చేసేటువంటి క్రియలను బట్టి, ఈ లోకానుసారమైనటువంటి ఆ క్రియలను బట్టి ఆయన ఖచ్చితంగా మనకు న్యాయం తీరుస్తాడు. ఎందుకంటే ఆయన నీతి న్యాయములకు కర్త. కాబట్టి ఎవరిని ఆయన ఉపేక్షించేటువంటి వాడు కాదు, ఖచ్చితంగా న్యాయమును తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. రెండవది చూడగలిగితే యోబు గ్రంథము 34వ అధ్యాయము 12వ వచనం, దేవుడు ఏమాత్రము దుష్కార్యము చేయడు. ఆయన ఎవరిని శిక్షిస్తాడు? వ్యతిరేకులను, పాపులను, లోక సంబంధులనే శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన నీతి న్యాయములకు అధిపతి అయినటువంటి దేవుడు. మొదటిగా ఈ సత్యాన్ని గ్రహించాలి. దేవుడు ఏమాత్రము దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు, న్యాయమును తప్పడు. ఆయన ఖచ్చితంగా త్రూస్తాడు త్రాసులో న్యాయం.
ఒకవేళ నీతిమంతులు తప్పించుకున్నట్టు ఆయనకి ఇష్టం లేదు. అన్యాయస్తులకు శిక్ష పడవచ్చు, కానీ నీతిమంతులను ఆయన రక్షిస్తాడు. ఆయన కృపను క్షేమమును కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎవడైనా భూమి మీద ఆయనకు అప్పగింత పెట్టినా, ఎవడైనాను సర్వ ప్రపంచ భారమునైన అప్పగించినా, ఆయన తన మనసు తన మీదనే ఉంచుకుని ఎడల తన శ్వాస విశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడల. చూడండి, అది ఆయన చిత్తంలో ఉన్నది. ఆయన ఇష్టానుసారముగా జీవించేటువంటి వార్లకు పట్ల ఆయన న్యాయము జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడు మన మధ్యగా నివసిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి సత్యాన్ని వింటున్నా మంచిదే, కానీ ఏ రీతిగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నాం? అందుకే అంటున్నాడు కదా, లేవియాకాండ గ్రంథము 19వ అధ్యాయము 15వ వచనములో రాయబడినటువంటి ఆ మాటను మనం చూస్తే, 19 అధ్యాయం 15 వచనం, అన్యాయపు తీర్పు తీర్చకుడి, అన్యాయమైనటువంటి సాక్ష్యములు పలకబాకండి, అబద్ధములు పలకబాకండి, అన్యాయపు తీర్పు తీర్చకుడి, బీదవాడు పక్షపాతము చేయకూడదు, గొప్పవాడిని అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. నీకు ఇష్టులైనటువంటి వారను, ఒకవేళ వారు ధనవంతులను లేదా మాటకారులను, అధికారులని నీవు వారి పక్షాన ఉండకూడదు. నీతి న్యాయమును బట్టి నీవు తీర్పు తీర్చేటువంటి వాడవుగా ఉండాలి. ఎందుకంటే ఆయన నీతి న్యాయములకు కర్త అయినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒకవేళ నీవు తీర్పు తీర్చగలిగితే ఆ రీతిగానే తీర్పు తీర్చు. న్యాయమును బట్టి ఖచ్చితంగా తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉండాలి. ఒకరి వైపు మొగ్గేటువంటి వాడుగాను, ఒకరికి న్యాయం చేయాలటువంటి ఆలోచన తలంపులు కలిగినటువంటి వాడుగాను ఉండకూడదు సుమా. నీతి న్యాయమును బట్టి తాను చేసినటువంటి దుష్కార్యమును బట్టి తీర్పు తీర్చేటువంటి వారముగా ఉండాలి. న్యాయము ఎప్పుడూ కూడా ఓడిపోయేదిగా ఉండకూడదు. అన్యాయము ఓడినా పర్లేదు, కానీ న్యాయము ఎప్పుడూ గెలిచేదిగా ఉండాలి. అది ప్రభు కృపలో వారికి తీర్పు తీర్చేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా వ్రాయబడిన మాట, అన్యాయపు తీర్పు తీర్చబకుడి, బీదవాని పక్షమున చేయకూడదు, గొప్పవాడు అభిమానం చూపకూడదు. న్యాయమును బట్టి అతడి న్యాయం విషయంలో పేదవాడా, గొప్పవాడా, ధనికుడా, జ్ఞానవంతుడా, విద్యావంతుడా, ఉద్యోగమా అనేటువంటి తారతమ్య భేదాలను చూపించేటువంటి వారముగా ఉండకుండా, నిజముగా న్యాయము ఎటువైపు ఉంటే నీవు ఆ న్యాయమునకు తీర్పు తీర్చే. ఒకవేళ నీవు తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే వదిలివేయ మంచిదే. కానీ అన్యాయమైనటువంటి తీర్పులోనికి నీవు తీర్చేటువంటి వాడుగా ఉండబాకు. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయములో 9-10 వచనాల్లో అంటున్నాడు చూడండి ఒక మాటను. ఆ న్యాయస్థులు దేవుని రాజ్యమునకు వారసులు, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? అన్యాయం చేయవాడిని చేయనీయండి, నేను వచ్చే వరకు ఆయన చేయనీయండి. వారు ఎప్పుడు కూడా దేవుని రాజ్యంలోనికి వారసులు కారని మీరు ఎరుగరా? లేఖనము తెలియపరచట్లేదు మీకు? లేఖనములో ఉన్నటువంటి విషయాలను మీరు గ్రహించటం లేదా? లేఖనమును పరిశీలించటం లేదా? పరీక్షించటం లేదా? చేయనీయండి అన్యాయము. వారు ఎంతకాలం అన్యాయం చేస్తారో చేయనీయండి. అందుకంటున్నాడు చూడండి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనటువంటి, విగ్రహారాధకులైనటువంటి, వ్యభిచారులైనటువంటి, ఆడంగితనము గలవారు వారసులు కానేరరు. వీరందరూ దేవుని రాజ్యంలోనికి వారు ప్రవేశించరని తెలుసు. కానీ ఏం చేస్తున్నావు సహోదరి సహోదరులారా? చేయనీయండి, అన్యాయం చేసేటువంటి వాడిని చేయనీయండి, ఓర్చుకొని మంచిది. ప్రభువు తీర్పు తీర్చేంత వరకు అన్యాయం చేయవాడిని చేయనీయండి, దుష్కార్యములు చేసేవాడిని చేయనీయండి. ప్రభువు ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏ రీతిగా ఆయన విధిస్తాడో శిక్ష, అది ఆయన చూసుకునేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకుంటున్నాడు కీర్తనాకారుడు 17వ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన 2వ చరణంలో అంటున్నాడు కదా, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. అయ్యా, నీవు నీతి న్యాయములను పరిపాలించేటువంటి దేవుడవు, నీ కనుదృష్టితో నన్ను గమనిస్తున్నావు. నేనేం చేస్తున్నాను, నా నడక, నా పడక, నా ఆలోచన, నా తలంపులు, నా ఉద్దేశ్యం ఎలా ఉన్నావో నీవు చూస్తున్నావు. నువ్వు చూసేటువంటి దేవుడుగా ఉన్నావు. దృష్టిలో నన్ను ఉంచు తండ్రి, నీ కృపలో నన్ను నిత్యము వర్ధిల్లని, నీ కృపలో నిందారాహిత్యము కలిగినటువంటి వాడుగా ఉండని తండ్రి, నీ కృప నా పట్ల నీవు జరిగించు, మేలులతో నీవు నింపయ్యా, నీ కృపతో నన్ను నింపు అని బ్రతిమలాడుకున్నటువంటి వాడుగా ఉన్నాడు దావీదు. మరి మనం ఏ రీతిగా ఉన్నాము? ఏ రీతిగా ఆయన నీతి న్యాయముల గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాము? జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో 53వ కీర్తన 5వ చరణములో అంటున్నాడు చూడండి, భయాకారము లేని వారు భయాక్రాంతులైరి, నన్ను ముట్టడి వేయువారు ఎముకలు దేవుడు చెదరగొట్టి ఉన్నాడు. దేవుడు వారిని అపేక్షించి కనుక నీవు వారిని సిగ్గుపరిచితివి. నన్ను వ్యతిరేకించినటువంటి వారిని అవమానమునందినాడు. ఆయన కృపలో వారిని వర్ధిల్ల చేసేటువంటి వాడుగా లేడు. మరి వింటున్నావు ఈ సత్యాన్ని, మంచిదే. కానీ సహోదరి సహోదరుల, ఈ రీతిగా ఉన్నాం. ఈ మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. ప్రభు ప్రేమను నీవు నేను రుచి చూచేటువంటి వారముగాను, వేగిరపడేటువంటి వారముగాను, ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండగలిగితే నీకు నాకు క్షేమకరమైనటువంటి ఆ మేలులతో ఆయన నింపేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా సామెతల గ్రంథము 15వ అధ్యాయం 8వ అధ్యాయం 15వ వచనంలో అంటున్నాడు, నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉంటే, ఆయన కృపలో ఎదిగేటువంటి వారము, కృప చూపించేటువంటి వాడు, ఆదరించేటువంటి వాడు, ఎందుకు జీవం కలిగినటువంటి దేవుడు ఆయన మేలులతో నిన్ను నన్ను ఆయన నింపేటువంటి వాడుగా ఉన్నాడు. కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. కనికరము చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి కృపను నీవు నేను పొందుకున్నటకు ఇష్టపడుతున్నామా? సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క మాటలను వింటున్నా మంచిదే, కానీ ఏ రీతిగా ఉన్నాం? ఏ రీతిగా ఆయన న్యాయమును మనము తీర్చుకునేటువంటి వారముగా ఉన్నాం? ఆయనలో నిత్యము ఆనందించేటువంటి వారముగా ఉన్నామా? ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉన్నాము? ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయము యథార్థులకు ఆయన న్యాయం తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి న్యాయమునకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉన్నామా? ఆ ప్రభు ప్రేమలో నిత్యము నీవు ఎదుగుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆయన న్యాయము తీర్చుటకు సిద్ధముగా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, మనము దుష్కారములు చేయకుండా ఆయన యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవములో కొనసాగబడుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ప్రతి వాని క్రియల చొప్పున ఆయన జీతము ఇయ్యుటకు సిద్ధముగా ఉన్నాడు. సిద్ధముగా ఉన్నటువంటి ఆయనను ఎడల నీవు నేను నమ్మకంగా ఉండుటకు ఇష్టపడుతున్నామా? ఆయన న్యాయం జరిగించేటువంటి వాడు, ఆయన న్యాయకర్త ఉన్నాడు. అన్యాయస్తులకు పరలోక రాజ్యములో తీర్పు ఉన్నదంటున్నాడు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఏ రీతిగా నీవు నేను జీవించుటకు ఇష్టపడుతున్నాం? అన్యాయంగా ఉండుటకు ఇష్టపడుతున్నామా? నీతి న్యాయములు కలిగినటువంటి దేవుని సన్నిధిలో యథార్థత కలిగి జీవించుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా?
మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు కృప నిత్యము నీ పట్ల నా పట్ల జరిగించబడాలంటే, ఆయన కృపతో నీవు నేను నింపబడాలంటే, ఆయన మేలులతో నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలంటే, ఆయన తీర్చేటువంటి తీర్పులో మనము ఆ దోషులముగా ఉండకూడదు, నిర్దోషులముగా ఉండాలి. ప్రభు ప్రేమను కలిగినటువంటి వారం, ప్రభు ప్రేమను కలిగినటువంటి వారం, ప్రభు కృపలో ఆదరించబడేటువంటి వారముగా ఉండగలిగితే నీకును నాకు క్షేమం అనేటువంటిది కలిగించబడుతుంది. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతి న్యాయములను జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృపలో నిత్యము నీవు నేను బలపరచబడాలంటే, వర్ధిల్లాలంటే నిత్యము ఆయన సన్నిధిలో నీవు ఎదిగేటువంటి వారం, ఆయన కృపను పొందుకునేటువంటి వారం, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను యథావిధిగా నీవు నేను గైకునేటువంటి వారముగా ఉండగలిగితే క్షేమము కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన సమ్ముఖములో మనం ఉంటే, ఆయనను మన హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, మనం ఈ లోకానుసారమైనటువంటి జీవితము జీవించకుండా ఆయనకి ఇష్టలైనటువంటి వారంగా, ఆయన కృపను పొందుకునేటువంటి వారముగా ఉండుటకు ఇష్టతను కలిగించేటువంటి వారముగా ఉన్నాం. మరి అటు స్థితిగతులను మనం కలిగినటువంటి వారముగా ఉండుటకు, ఆ ప్రభు కృపలో నిత్యము మనం వర్ధిల్లేటువంటి వారముగా ఉండుటకు లేఖన గ్రంథంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను మనం పరిశీలిస్తూ పరీక్షిస్తూ ముందుకు నడిచేటువంటి వారముగా ఉంటే అది మనకును, కుటుంబమునకు, గ్రామమునకు, సంఘమునకు క్షేమము కలిగించేటువంటి మాటలు ఆయన అందిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి అటు కృపను నీవు నేను పొందుకోవాలి. పొందుకుని వర్ధిల్లేటువంటి వారముగాను అనేకులకు మాదిరికరంగా జీవించుటకు నిన్ను నన్ను ఆయన సృష్టించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ సృష్టికర్త మాటలను నీవు నేను పెడచెవిన పెట్టకుండా, నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా జీవించకుండా ప్రభు కృపలో నిత్యము మనము వర్ధిల్లేటువంటి వారముగాను, ఆదరించబడేటువంటి వారముగాను, మేలులు జరిగించబడేటువంటి వారముగా ఉంటే అది మనకి ఎంతదైనా ఆ ధన్యకరము, శ్రేష్టకరమైనటువంటి జీవితం. ప్రతి కృపలో నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలని ఆ ప్రభు యొక్క దీవెనలను, ఆయన కృపలను మనము పొందుకొని మెప్పుకు బలా నమ్మకమైనటువంటి దాసుడు దాసురాల అనిపించుకునేలాగున నిత్యము ఆ కృపలో వర్ధిల్లితే నీకును నాకును క్షేమకరమైనటువంటి జీవితములను ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి కృపను నీవు నేను పొందుకొని ఆ ప్రభు యొక్క న్యాయపు తీర్పులో నీవు నేను నమ్మదగినటువంటి వాడవుగాను, ఆయన అంగీకరించేటువంటి వాడముగాను ఉండగలిగితే నీకు నాకు క్షేమకరమైనటువంటి జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ప్రభు ఇట్టి మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.